Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా హ్యాపీగా ఉండండి. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలి, అలాగే మీ హెల్త్ కూడా బాగుండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమంది చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. ఈరోజు రీడింగ్ ఏమిటంటే, మీ మనసులో ఉన్న మీ పార్ట్నర్కి మీపై feeling ఉందా లేదా, మీకు మెసేజెస్ ఎటువంటి మెసేజెస్ పంపాలి అని చెప్పి అనుకుని పంపలేకపోతున్నారో ఆ మెసేజెస్ ఏంటో తెలుసుకోవచ్చు. అలాగే మీపై తనకి ఎంత లవ్ ఉంది అనేది కూడా ఈరోజు రీడింగ్లో అయితే మనం తెలుసుకోవచ్చు. స్టార్టింగ్ మీ పర్సన్ మీకు పంపాలి అనుకుని పంపలేకపోతున్న మెసేజెస్ ఏమిటో తెలుసుకోవచ్చు. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూయర్స్ కోసము, మా సబ్స్క్రైబర్స్ కోసం వాళ్ళ పార్ట్నర్ పంపుతున్న మెసేజెస్ ఏమిటో తెలపండి. ప్లీజ్ పాజిటివ్ మెసేజెస్ వచ్చేలాగా మాకు యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న వ్యూయర్స్ కోసం, my subscribers కోసం వాళ్ళ పార్ట్నర్ పంపిస్తున్న మెసేజెస్ పాజిటివ్గా ఉండేలా చేయండి. ప్లీజ్ యూనివర్స్. పాజిటివ్ మెసేజెస్ ఇవ్వండి. ప్లీజ్ యూనివర్స్. ప్లీజ్ యూనివర్స్, యాక్యురేట్గా ఇవ్వండి messages. Please universe, positive messages ఇవ్వండి. చూస్తున్న వ్యూయర్స్ కోసం, మా సబ్స్క్రైబర్స్ కోసం పాజిటివ్ మెసేజెస్ ఇవ్వండి వాళ్ళ పార్ట్నర్ నుంచి. Please universe.
స్టార్టింగ్ మెసేజ్: నా లైఫ్లో మంచి రోజులు ఏవైనా ఉన్నాయి అంటే అవి నీతో గడిపిన రోజులు మాత్రమే అని చెప్పి మీ పర్సన్ అయితే మెసేజ్ చేయాలి అని అనుకున్నారు. మీ పర్సన్ లైఫ్లో అయితే ఒక మర్చిపోలేని వ్యక్తి అయితే మీరేనంట. నేను మళ్ళీ నా లైఫ్ అంతా కూడా నీతో ఉండాలి అని చెప్పి అనుకుంటున్నాను. మేబీ మళ్ళీ ఛాన్స్ వస్తే నీ లైఫ్లోకి నేను రావడానికి ఛాన్స్ వస్తే కనుక నీతో నేను లైఫ్ లాంగ్ నీతో ఉండాలి అని చెప్పి అనుకుంటున్నాను అని చెప్పి మెసేజ్ చేస్తున్నారు. మీ పర్సన్ అయితే మీతో ఉన్నప్పుడు మీతో కలిసి ఇంద్రధనుసుపై నడవాలి అని చెప్పి ఊహించుకుంటూ ఉండేవారంట పాస్ట్లోని మీతో ఉన్నప్పుడు. అదే మీకు ఇప్పుడు మెసేజ్ చేస్తున్నారు. నేను పాస్ట్లో నీతో ఇలా ఇంద్రధనుసుపై మన ఇద్దరమే కలిసి నడవాలి అని చెప్పి ఊహించుకునే వాడిని లేదా ఊహించుకునేదాన్ని అని చెప్పి మీకు మెసేజ్ చేయాలి అని అనుకుంటున్నారు. మీకు మెసేజ్ చేయాలి అని చెప్పి అనుకుని చేయలేని మెసేజ్ ఇది.
మీకు చెప్తే మీరు సిల్లిగా లేదంటే నవ్వుకుంటారేమో అని చెప్పి మీకైతే మెసేజ్ చేయలేదంట పాస్ట్లో మీ పర్సన్.
నేను మన రిలేషన్కి ఎటువంటి జస్టిస్ చేయలేదు. నేను తెలివి తక్కువగా బిహేవియర్ చేసినా కూడా మన రిలేషన్ విషయంలో ఒక రాంగ్ స్టెప్ వేసినా నువ్వు ఇంకా నన్ను లవ్ చేస్తున్నావు, ఇంకా నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు అనే విషయం అయితే నాకు అర్థమవుతుంది. ఎందుకంటే నీ ఎనర్జీస్ నాకు అందుతున్నాయి అని చెప్పి మెసేజ్ చేయాలి అని అనుకుని చేయలేకపోయారు. నువ్వు ఎప్పుడు నాతోనే ఉన్నావు అనే ఫీల్తోనే నేను బ్రతుకుతున్నాను అని చెప్పి మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ మీకు మెసేజ్ చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారు. మీ పర్సన్ నుంచి వచ్చే మెసేజ్ అయితే ఇదే. చూడండి, ఒక కార్డుకి ఒకటి కరెక్ట్గా యాక్యురేట్గా అయితే కార్డ్స్ వచ్చాయి మనకి. నీ గురించి ఆలోచిస్తున్నాను ఎవ్రీడే, ప్రతిరోజు నీతో కలిసి ఉన్న ఆ మూమెంట్ని ఫీల్ అవుతున్నాను. నీ స్పర్శను నేను మర్చిపోలేకపోతున్నాను. పాస్ట్లో మీరిద్దరూ కలిసి ఉన్నప్పుడు మీ ఇద్దరి మధ్యన ఉన్న కొన్ని స్వీట్ మూమెంట్స్ ఉంటాయి కదా, హ్యాపీనెస్ మూమెంట్స్, అటువంటివి మీ పర్సన్ అయితే మర్చిపోలేకపోతున్నారంట. ఎవ్రీడే కూడా అవి గుర్తొస్తున్నాయంట మీ పర్సన్కి అయితే. ఇదే మీకు మెసేజ్ చెయ్యాలి అని చెప్పి మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మీ పార్ట్నర్ అయితే మీకు ఈ మెసేజ్ని అయితే పంపారు.
నువ్వంటే ఎప్పుడూ లేని ఫీలింగ్ కలుగుతుంది. ముందు ఎప్పుడూ కూడా ఇంతలా నీ విషయంలో ఫీల్ అవ్వడం నాకు తెలియదు. నాకే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకు అని చెప్పి నువ్వు అడిగితే నేను దానికి ఆన్సర్ చెప్పలేను అని చెప్పి మెసేజ్ చేశారు. నువ్వు సింపుల్గా ఉంటావు, నిన్ను ఎవరూ కూడా తప్పు పట్టడానికి నువ్వు ఛాన్స్ ఇవ్వవు. నాకు నచ్చేది నీలో అలా సింపుల్గా ఉండడమే నాకు నచ్చుతుంది. ఎవరిని కూడా నీ విషయంలో తప్పు పట్టే అవకాశం అయితే ఇవ్వవు. అలాగే నాకు కూడా మన రిలేషన్ విషయంలో నిన్ను తప్పు పట్టి మన రిలేషన్ని బ్రేక్ చేయాలి అని చెప్పి నేను ఎంతగానో అనుకున్నాను పాస్ట్లో. ఎందుకంటే నీ ప్రేమ నీ నుంచి నేను బ్రేకప్ చేసి బయటికి వెళ్ళలేని సిచ్యువేషన్లో ఉన్నాను అప్పుడు. బట్ నీ నుంచి నాకేది తప్పు దొరకలేదు, అందుకే మేబీ నిన్ను దూరం పెట్టి నేను బ్రేకప్ చేయడం జరిగింది పాస్ట్లోని అని చెప్తున్నారు. రీజన్ ఏంటనేది మీ పార్ట్నర్ అయితే మెసేజ్ చేస్తున్నారు. నీతో గడిపిన ప్రతి క్షణం నాకు గుర్తు ఉంది. నేను ఎప్పుడూ మర్చిపోలేదు, అలాగని ఎప్పటికీ కూడా నేను మర్చిపోలేను అని చెప్పి మెసేజ్ చేస్తున్నారు. ఇయర్ మొత్తంలో చల్లటి పర్వతాల దగ్గర ఉంటే ఎలా ఉంటుందో, అలాగే మీ పార్ట్నర్ కూడా మీతో ఉంటే అలాంటి భావమే ఉంటుందంట. అంత హ్యాపీగా ఫీల్ అవుతారంట నీతో ఉన్నంతసేపు. అలాగే నీతో ఎన్ని సంవత్సరాలు కలిసి బ్రతికినా నాకు మంచి ఫీల్ అయితే ఉంటుంది. ప్రజెంట్ ఆ ఫీల్ ఏంటనేది ప్రజెంట్ నాకు అర్థమైంది అని చెప్పి మెసేజ్ చేయాలి అని అనుకుంటున్నారు. మీతో ఉన్నప్పుడు మీ పర్సన్కి అయితే ఆ ఫీలింగ్ అర్థం కాలేదంట. మీతో ఉంటే తనకి ఎంత హ్యాపీగా ఉంటుందని చెప్పి. బట్ మీరు దూరం అయిన తర్వాతే మీ పర్సన్కి అయితే ఆ ఫీల్ అనేది అర్థమైందంట. ఇప్పుడు అదే మెసేజ్ చేస్తున్నారు. మీ పార్ట్నర్ చిలిపిగా కొన్ని క్వశ్చన్స్ అడిగితే మీరు దానికి కూడా అదే చిలిపిగా అయితే ఆన్సర్స్ ఇచ్చేవారంట. అలా ఇవ్వడం మీ పార్ట్నర్కి అయితే చాలా ఇష్టమంట. అందుకని సో స్వీట్, నేను మర్చిపోలేకపోతున్నాను, నేను నిన్ను మర్చిపోలేకపోతున్నాను. ఎందుకంటే నేను చిలిపిగా నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడిగితే నువ్వు కూడా సేమ్ అలాంటి చిలిపి ఆన్సర్సే నువ్వు నాకు ఇచ్చే వాడివి, లేదంటే ఇచ్చేదానివి. ఇప్పుడు అదే నేను మర్చిపోలేకపోతున్నాను, సో స్వీట్ అని చెప్పి మెసేజ్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు.
నీకు నాకు సంబంధించిన సీక్రెట్స్ అన్నీ తెలిసినా ఎవరికీ చెప్పలేదు. ప్రజెంట్ సపరేషన్లో మనం ఉన్నా కూడా ఎవరికి చెప్పకుండా నీలోనే దాచుకోవడం నాకు బాగా నచ్చింది. నిన్ను మిస్ చేసుకోవడం నాదే తప్పు. నీలాంటి పర్సన్ నాకు ఎవరు కూడా దొరకరు అని చెప్పి మెసేజ్ చేశారు. మనం ఎన్ని గంటలు ఫోన్లో మాట్లాడుకున్నా నిన్ను ముందు రోజు చూసినా నాకు మళ్ళీ నిన్ను చూడాలి అని చెప్పి అనిపిస్తుంది. నీతో ఎంతసేపు మాట్లాడినా ఇంకా మాట్లాడాలి. నిన్ను చూసిన ప్రతిరోజు కూడా ఫస్ట్ డే ఫీలింగ్ అయితే వస్తుంది. పాస్ట్లో ఈ విషయం చెప్పాలి అని అనుకున్నాను, బట్ చెప్పలేకపోయాను అని కొంతమంది పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. ఈ మెసేజ్ అయితే మీకు పంపారు. మరి కొంతమంది పర్సన్ అయితే మీకు చెప్పారంట, మీకు గుర్తుందా లేదా అని చెప్పి మెసేజ్ పంపారు. నువ్వు నాతో ఉంటే నా చుట్టూ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. నువ్వు అందరినీ నవ్విస్తావు, నీకంటూ కల్మషం తెలియదు అని చెప్పి మీ పర్సన్ అయితే మెసేజ్ చేయాలి అని చెప్పి అనుకున్నారు. ఇదే మెసేజ్ని మీకు పంపారు. నేను ఎన్ని తప్పులు చేసినా ఆ తప్పులు నీకు తెలిసినా నన్ను వదలకుండా ప్రేమిస్తున్నావు. నేను తెలుసుకోలేకపోయాను, నన్ను క్షమించు. ఇప్పటికీ కూడా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు. నేను తెలుసుకోలేకపోయాను ఆ విషయాన్ని, నన్ను క్షమించు అని చెప్పి మీ పర్సన్ అయితే మెసేజ్ పంపారు. ఇప్పుడు మీ ఎనర్జీస్ అయితే మీ పర్సన్కి అయితే అందుతున్నాయి. మీకు ఎటువంటి మెసేజెస్ పంపాలి అనుకుంటున్నారో తెలుసుకున్నాం కదా. అలాగే మీపై ఫీలింగ్స్, మీపై ఎంత లవ్ ఉన్నది అనేది కూడా తెలుసుకోవచ్చు. ఎస్, స్టార్టింగ్ కార్డే the sun, అంటే సక్సెస్ కార్డ్ వచ్చింది. మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మీతో ఉండాలి అని చెప్పి ఏదో మెసేజ్ అయితే వచ్చినట్టుంది కదా, సేమ్ దానికి సక్సెస్ కార్డ్ అయితే వచ్చింది మీ రిలేషన్ విషయంలో. Yes, justice. Okay okay, అన్ని కార్డ్స్ చూస్తున్నారు కదా, మీ ఎదురుకుంటేనే తీస్తున్నాను. ఓకే ఓకే, రీయూనియన్ కార్డ్. మనకు వచ్చిన మెసేజెస్ కరెక్ట్గా టారో కార్డ్స్ కూడా సేమ్ అవే కార్డ్స్ వస్తున్నాయి. ఎస్, ఓకే, ఇది అన్ని రాశుల వారికి కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మీ పర్సన్ అయితే మిమ్మల్ని స్వే చేస్తున్నారు. ఇక్కడ చూసారు కదా, సన్ కార్డ్ అంటే దేవుని అనుగ్రహం అయితే మీ రిలేషన్కి అయితే ఉంది. ఎందుకంటే ఇక్కడ మనకి స్టార్టింగ్ కార్డే సన్ కార్డ్ వచ్చింది, సక్సెస్ కార్డ్. మీ రిలేషన్ ఏదైతే అనుకుంటున్నారో మీ రిలేషన్ అయితే సక్సెస్ అయితే అవుతుంది. దేవుని అనుగ్రహం అయితే మీ రిలేషన్కి ఉంది అని చెప్పి మనకి the sun card అయితే వచ్చింది. అలాగే మీ రిలేషన్కి అయితే న్యాయం అయితే జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ వ్యక్తి అంటే అందరికీ కూడా సమానంగా ఒకరికి ఒకలాగా ఒకరికి ఒకలాగా న్యాయం కాకుండా మీలో నిజమైన ప్రేమ ఉంటే, మీ ఇద్దరిది కూడా నిజమైన ప్రేమ అయితే మీకైతే జస్టిస్ అయితే జరుగుతుంది. మీ పర్సన్ అయితే ఇప్పుడు మీ రిలేషన్ విషయంలో జస్టిస్ అయితే కోరుకుంటున్నారు. అలాగే మీ రిలేషన్ని సక్సెస్ చేయాలి అని చెప్పి మీ పర్సన్ అయితే కోరుకుంటున్నారు. మనకు మెసేజెస్ కూడా సేమ్ ఒక కార్డుకి ఒకటి, ఒక మెసేజెస్కి ఒకటి కూడా యాక్యురేట్గా వచ్చాయి కదా. మొత్తం అన్నిటికీ కూడా ఒకే విధంగా మనకైతే మెసేజెస్ వచ్చాయి. మీ పర్సన్ అయితే ఇప్పుడు మీ రిలేషన్ అయితే న్యాయం చేయాలి, మీ రిలేషన్కి అయితే న్యాయం చేయాలి, సక్సెస్ చేసుకోవాలి అని చెప్పి ఫీల్ అవుతున్నారు. న్యాయం చేయాలి, అలాగే చేంజ్ అవ్వాలి మీ రిలేషన్. ఇప్పుడు మీరిద్దరూ కూడా సపరేషన్లో ఉండి ఎంత బాధపడుతున్నారో ఈ సపరేషన్ అంతా కూడా చేంజ్ అవ్వాలి. మీరిద్దరూ కూడా దగ్గరికి రావాలి, ఒకరికి ఒకరు దగ్గర అవ్వాలి అని చెప్పి మీ పర్సన్ కూడా మీ రిలేషన్ విషయంలో చాలా మార్పు అయితే కోరుకుంటున్నారు. మీ పర్సన్లో కూడా చాలా చేంజెస్ అయితే మొదలయ్యాయి, చాలా మార్పు అయితే జరిగింది. చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు ఇప్పుడు మీ గురించి. బట్ మీపై ఉన్న కొన్ని నెగిటివ్ థాట్స్ అయితే ఇప్పుడు మీ పర్సన్కి లేవు. ఎందుకంటే ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి తెలుసుకున్నారు. మీతో ఉంటే పాస్ట్లో తన లైఫ్ ఎలా ఉండేది, ఇప్పుడు తన లైఫ్ ఎలా ఉంది, తన లైఫ్ మీతో ఉన్నప్పుడు కన్నా ఇప్పుడు ఏ విధంగా చేంజ్ అయ్యింది, ఇవన్నీ కూడా ఇప్పుడు మీ పర్సన్ అయితే తెలుసుకున్నారు. తెలుసుకుని ఇప్పుడు మీతో ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నారు. ఒక చేంజింగ్ అయితే మీ పర్సన్లో వచ్చింది. అలాగే మీ రిలేషన్లో కూడా ఒక చేంజ్ అయితే తీసుకురావాలి అని చెప్పి మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలి. చూస్తున్నారు కదా ఇక్కడ కప్పు అంటే ఎమోషన్స్, అంటే మీ పర్సన్ మీపై ఎంత లవ్ ఉందో ఆ లవ్ని మీకు చెప్పాలి. తన పాస్ట్లో మీ విషయంలో ఏ విధంగా బిహేవియర్ చేశారు, మేబీ మీతో మిమ్మల్ని బాధ పెట్టి మీతో అబద్ధాలు చెప్పడం కానీ, లేదంటే వేరే పర్సన్ అంటే ఇక్కడ మనకి ఇన్లీగల్ రిలేషన్ కూడా కనిపిస్తుంది ఇక్కడ. అంటే మీరుండగా వేరే పర్సన్ లైఫ్లోకి వెళ్ళడమా, లేదంటే అట్రాక్షన్, వేరే పర్సన్కి అట్రాక్షన్ అవ్వడమా, ఇలాంటిది కూడా చూపిస్తుంది. ఇలా అవ్వడం వల్ల మీ రిలేషన్ అయితే బ్రేక్ అయ్యింది. అందుకే ఇప్పుడు మీ పర్సన్ అయితే మీ దగ్గరికి రావాలి, అవన్నీ కూడా షేర్ చేసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. మీ దగ్గరికి అయితే రావడానికి అయితే రెడీగా ఉన్నారు, తెలుస్తుంది కదా, ఇక్కడ చూసారు కదా. కప్పు పట్టుకుని ఈ వ్యక్తి అయితే వెళ్తున్నారు. అంటే మీ పర్సన్ కూడా చాలా ఎమోషన్స్తో, అంటే చాలా బాధతో మీ దగ్గరికి అయితే వస్తున్నారు, రాబోతున్నారు. రీయూనియన్ చెయ్యాలి మీతో, మళ్ళీ మీ రిలేషన్ని మళ్ళీ రీయూనియన్ చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఇక్కడ 3 నెంబర్స్ ఉన్నారు. వీళ్ళ 3 నెంబర్స్ కూడా 3 కప్స్ పట్టుకుని ఎంజాయ్ చేస్తున్నారు. అంటే ఎమోషన్స్ని, వాళ్ళ ఎమోషన్స్ని అయితే ఫుల్ఫిల్ చేసుకున్నారు. ఇప్పుడు సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నారు. అలాగే మీ పర్సన్ కూడా మీ దగ్గరికి రావాలి, మీ రిలేషన్ అయితే న్యూ బిగినింగ్ చెయ్యాలి, మీ ఇద్దరు కూడా సెలబ్రేషన్స్ చేసుకోవాలి అని చెప్పి మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మేబీ మిమ్మల్ని ఎక్కడైనా కలవాలి, మేబీ ఏదైనా సెలబ్రేషన్స్ ఉంటే కనుక అక్కడ మిమ్మల్ని మీట్ అవ్వాలి అని చెప్పి మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నట్టుగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో ఇప్పుడు అన్నీ ఉన్నాయి, తనకంటూ ఏమీ లేదు అనేది అయితే లేదు. బట్ ఇవన్నీ ఉన్నా కూడా ఇప్పుడు మీ పర్సన్ అయితే ఇలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు, చాలా ఒంటరితనంగా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు తన లైఫ్లో మీరుంటే బాగుండు, మీతో తనుంటే, మీ పర్సన్ ఉంటే తన లైఫ్ కూడా చాలా హ్యాపీగా ఉండును. ఇప్పుడు తన లైఫ్లో ఇన్ని ఉన్నా కూడా, అంటే పెంటికల్స్ అంటే మనీ పరంగా అవ్వచ్చు, మరి కెరియర్ పరంగా అవ్వచ్చు, ఏ విధంగా అయినా కూడా తనకి ఎంత ఉన్నప్పటికీ కూడా ఎమోషన్స్ పరంగా అంటే తనకు నచ్చిన వ్యక్తి తన పక్కన లేరు అనే లోన్లీతనం అయితే తనకి ఉంది. చాలా ఫీల్ అవుతున్నారు, తను ఇప్పుడు ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. పాస్ట్లో మీలాంటి వ్యక్తిని మిస్ చేసుకొని చాలా తప్పు చేశాను అనే రిగ్రెట్ ఫీలింగ్ అయితే చాలా ఎక్కువగా ఉంది ఈ మీ పర్సన్కి అయితే. చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మీ పర్సన్ అయితే ఇప్పుడు ఎప్పుడు మీ దగ్గరికి రావాలి, తన ఫీలింగ్స్ని మీకు షేర్ చేసుకోవాలంటే కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు అనమాట. ఎప్పుడు మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు, మీకన్నా ఎక్కువగానే ఎదురు చూస్తున్నారు ఇక్కడ మీ పర్సన్ అయితే. పాస్ట్లో ఏ విషయాలు అయితే మీ పర్సన్ మీ విషయంలో చేశారు అంటే మీరు మిమ్మల్ని బాధ పెట్టేలాగా బిహేవియర్ చేశారో అవన్నీ కూడా ఎండ్ చేసి మళ్ళీ మీ రిలేషన్ అయితే న్యూ బిగినింగ్ చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఎందుకంటే తను బ్యాలెన్స్ చేసుకోలేకపోయారంట పాస్ట్లోని మీ రిలేషన్ని వేరే అదర్ రిలేషన్ ఎక్కువగా మనకి వేరే పర్సన్గా చూపిస్తుంది కదా, మనకి ఫ్యామిలీ అయితే చూపించట్లేదు, ఇక్కడ వేరే పర్సన్గానే చూపిస్తుంది.
ఇద్దరిని కూడా నేను బ్యాలెన్స్ చేసుకోలేను అని చెప్పి మీ పర్సన్ అయితే పాస్ట్లో ఆలోచించారు. మేబీ ఇప్పుడు మీ పర్సన్ అయితే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో, ఏ వ్యక్తి కోసం అయితే మీ పర్సన్ వెళ్ళిపోయారో ఆ వ్యక్తితో అయితే హ్యాపీగా లేరు. చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు తను ఉండగా కూడా. ఎందుకంటే పాస్ట్లో మీ పర్సన్ లైఫ్లో చాలా ఆప్షన్లు అయితే ఉన్నాయి. అంటే మీరు ఉండగా కూడా వేరే వాళ్ళకి అట్రాక్షన్ అయిపోవడం కానీ, మీరుండగా వేరే వాళ్ళతో మాట్లాడడం కానీ ఇలాంటివి అయితే ఎక్కువ చేశారు. మేబీ ఎక్కువగానే ఉన్నాయి తనకి ఆప్షన్స్. బట్ ఇప్పుడైతే తెలుసుకున్నారు మీరంత పాజిటివ్ పర్సన్, మీరంత కేర్గా చూసుకునే పర్సన్ కానీ, మీరు ఎంత ఎక్కువగా లవ్ చూపిస్తారు, మీరు తన విషయంలో ఏ విధంగా అర్థం చేసుకుంటారు అన్నీ కూడా. అంటే తనకు సంబంధించిన కొన్ని విషయాలు మీకు తెలిసినా కూడా మీరు ఎంతలా ఎవరికి చెప్పకుండా మీలోనే దాచుకున్నారు. ఇవన్నీ కూడా ఇప్పుడు మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. ఆలోచించి ఇప్పుడు మీ పర్సన్ తను చేసిన తప్పుకైతే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు తన లైఫ్లో మీరే ఇంపార్టెంట్ పర్సన్గా అయితే ఫీల్ అవుతున్నారు. మీ దగ్గరికి రావాలి, ఒక చేంజ్ అయితే తీసుకురావాలి నా రిలేషన్ విషయంలోని. ప్రజెంట్ ఇప్పుడైనా కూడా నేను బ్యాలెన్స్ చేసుకోవాలి నా రిలేషన్ని అని చెప్పి ఇప్పుడు మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్కి మీపై ఎంత లవ్ ఉందో తెలుసుకోవచ్చు. ఎస్, చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ అయితే బ్రేకప్ అవ్వడం వల్ల. చూసారు కదా. ఎస్, మళ్ళీ అదే కార్డ్ వచ్చింది, చూస్తున్నారా? బ్రేకప్ అవడం వల్ల చాలా అంటే చాలా రిగ్రెట్ ఫీలింగ్ ఉంది ఇప్పుడు మీ పార్ట్నర్కి. చాలా హార్ట్ బ్రేక్లో ఉన్నారు, చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు అన్నమాట మీ విషయంలో. ఎస్, థర్డ్ పర్సన్ అయితే ఉన్నారు. థర్డ్ పర్సన్ గురించి మీ రిలేషన్ అయితే బ్రేకప్ చేశారు. కొంతమందికి అయితే టాక్సిక్ పర్సన్స్ కూడా చూపిస్తుంది. అంటే మేబీ వేరే పర్సన్స్ గురించి ఇక్కడ చూస్తున్నారు కదా. కొంతమంది అంటే చెడుగా చెప్పడం కానీ మీ గురించి, మీ వెనకతల మీ గురించి చెడుగా చెప్పడం కానీ ఇలాంటివి అయితే చేశారు కొంతమంది అయితే మీ లైఫ్లో. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు మీ లైఫ్లో. అలాంటి వాళ్ళ మాటలు కూడా విన్నారు మీ పర్సన్ అయితే. చేంజింగ్ అయితే ఉంటుంది. మీ పర్సన్ అయితే చాలా చేంజ్ అయ్యారు పాస్ట్లోకి ఇప్పటికీ కూడా. మీ గురించి బాగా అర్థమైంది మీ పర్సన్కి అయితే. అందుకే మీ దగ్గరికి ఇప్పుడు మీ పర్సన్ అయితే రావాలి అనుకుంటున్నారు. ఎస్, విస్ఫుల్ అయితే చేస్తున్నారు. తన ఎమోషన్స్ అన్నిటిని కూడా విస్ఫుల్ చేసుకోవాలి అంటే మీ దగ్గరికి రావాలి. మీ దగ్గరికి వస్తేనే తన ఎమోషన్స్ అన్నిటిని కూడా ఫుల్ఫిల్ చేసుకోగలరు అని చెప్పి ఇప్పుడు మీ పర్సన్కి అయితే అర్థమైంది.
మ్యారేజ్ అయిన వాళ్ళకి కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది.
ఇప్పుడు మీ పర్సన్ అయితే మీపై చాలా అట్రాక్షన్గా ఉన్నారు. ఇప్పుడు ఎప్పుడు మీ దగ్గరికి రావాలి, మీ రిలేషన్ మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి అని చాలా అట్రాక్షన్గా ఉన్నారు. మేబీ మేనిఫెస్ట్ కూడా చేసుకుంటున్నారు. మీ రిలేషన్ మళ్ళీ న్యూ బిగినింగ్ అవ్వాలి అని చెప్పి మేనిఫెస్ట్ కూడా చేసుకుంటున్నారు మీ పర్సన్ అయితే. మీపై చాలా అట్రాక్షన్ ఉంది, చాలా లవ్ అయితే ఉంది మీ పర్సన్కి. మనకు మెసేజెస్ కూడా చాలా యాక్యురేట్గా వచ్చాయి. సేమ్ ఆ మెసేజెస్కి తగ్గట్టుగానే మనకి ఈ కార్డ్స్ కూడా వచ్చాయి. చూసారు కదా, మీ ఎదురుగుంటేనే తీసాను కార్డ్స్. చాలా అట్రాక్షన్గా ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో హ్యాపీగా లైఫ్ని అయితే గడపాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ తన లైఫ్లో అన్నీ ఉన్నా కూడా మీరు లేని లోటు అయితే ఉండిపోయింది. అలాగా మేబీ పాస్ట్లో తను చేసిన మిస్టేక్ ఇప్పుడు తనకు అర్థమైంది బాగానే. మీరేంటి, మీరు తన్ని ఎంత అర్థం చేసుకున్నారు అనేది కూడా మీ పర్సన్కి బాగా అర్థమైంది. ఇప్పుడు మీ పర్సన్ అయితే మీలాంటి పర్సనే తన లైఫ్లో ఉంటే తన లైఫ్ అయితే హ్యాపీగా ఉంటుంది అని చెప్పి, పీస్ఫుల్మెంట్ ఉంటుంది అని చెప్పి ఇప్పుడు మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. ఇప్పుడు మీ పర్సన్కి మీపై చాలా లవ్ ఉంది. ఇప్పుడు మీ పర్సన్కి మీరు సోల్మేట్ అన్న విషయం అయితే అర్థమైంది. మీ ఇద్దరిది ఉన్నది రిలేషన్ సోల్మేట్ రిలేషను, మీ ఇద్దరి మధ్యన ఉన్న రిలేషన్ అయితే.
మ్యారేజ్ అయిన వాళ్ళకి మ్యారేజ్ కమిట్మెంట్ అయితే ఇస్తారు.
మిమ్మల్ని ఇప్పుడు మీ పర్సన్ అయితే చాలా జెన్యున్గా లవ్ చేస్తున్నారు. పాస్ట్లో మేబీ అంత జెన్యున్గా అయితే లవ్ చేయలేదు, అట్రాక్షన్ అనే చెప్పాలి. ఎందుకంటే మనకి the devil card అంటేనే ఇన్లీగల్ రిలేషన్స్ అవ్వచ్చు, లేదంటే మరి ఏ రిలేషన్స్ అన్నా అవ్వచ్చు. ఆ రిలేషన్లో అయితే పాస్ట్లో మీ పర్సన్ అయితే మిమ్మల్ని మభ్యపెట్టి అయితే ఉన్నారు. బట్ ఇప్పుడైతే మీ పర్సన్కి అయితే మీపై చాలా జెన్యున్ లవ్ ఉంది, మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు. మీ రిలేషన్ మళ్ళీ న్యూ బిగినింగ్ అవ్వాలి అని చెప్పి రీయూనియన్ చేసుకోవాలి, మీ రిలేషన్ని మీ దగ్గరికి రావాలి అని చెప్పి మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు మీ పార్ట్నర్ అయితే. మీ పార్ట్నర్కి మీపై ఉన్న లవ్ అయితే జెన్యున్ లవ్ ప్రజెంట్ అయితే మీపై మీ పర్సన్కి అయితే లవ్ ఉంది. అలాగే చాలా ఫీల్తో ఉన్నారు మీ పైన. తను చేసిన బిహేవియర్ కానీ చాలా రిగ్రెట్ ఫీలింగ్ ఉంది మీ పార్ట్నర్. చాలా లోన్లీగా అయితే ఫీల్ అవుతున్నారు. ఇదేనండి ఇవాళ రీడింగ్. ఈ రీడింగ్ జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజినేట్ అవ్వకపోవచ్చు. ఎంతమందికి రెజినేట్ అయిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching friends.